మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood pan India star Prabhas ప్రస్తుతం వరుసగా పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నాడు. అందులో గత ఏడాది సలార్తో పలకరించిన విషయానికి తెలిసిందే. గత ఏడాది డిసెంబర్ 22న విడుదల అయిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలై సూపర్ హిట్ ను అందుకుంది. ఈ సినిమా తర్వాత ప్రస్తుతం Prabhas నటించిన movie Kalki సైన్స్ ఫిక్షన్ జానర్లో వస్తున్న Kalki 2898 Ad సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో దీపికా పదుకొనె హీరోయిన్ గా నటించింది. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్స్ కీలక పాత్రలో నటించారు. కాగా ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, టీజర్లు ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచేశాయి. ఈ సినిమా నుంచి Bujji అనే వాహనాన్ని విడుదల చేసిన విషయానికి తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా త్వరలోనే విడుదల కానున్న సందర్భంగా ఈ సినిమాపై ఆసక్తిని పెంచడం కోసం movie మేకర్స్ కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే Bujji వాహన బొమ్మలు, భైరవ స్టిక్కర్స్, టీ షర్ట్స్ ను విక్రయిస్తున్నారు. అలాగే వాటిని సెలబ్రిటీ పిల్లలకు గిఫ్టులుగా పంపిస్తూ సోషల్ మీడియాలోనూ ప్రచారం చేస్తున్నారు. తాజాగా Ram Charan కూతురు Klin Kaara కూడా ఈ బహుమతులు అందాయి. Thanks Kalki team, all the best అంటూ Klin Kaara Bujji బొమ్మతో ఆడుకుంటున్న ఫోటోను Upasana తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేయడంతో అది వైరల్ గా మారింది. ఆ పోస్ట్ పై Ram Charan అభిమానులు అటు Prabhas అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.